అందరికీ నమస్కారం. కాకినాడ జిల్లా పిఠాపురం నియోజకవర్గం చిత్రాడ గ్రామం. ఇదిగో ఇక్కడ కనిపిస్తుంది స్టేజ్. ఇక్కడ నుంచి జనసేన అధినేత Andhra Pradesh deputy chief minister Pawan Kalyan గారు జనసేన పార్టీ ఆవిర్భావ దినోత్సవాన్ని పురస్కరించుకొని మాట్లాడబోయేటువంటి స్టేజ్ ఇక్కడ మనకు కనిపిస్తుంది. ఈ కార్యక్రమం ఏ విధంగా జరుగుతుంది మొత్తం అంతా కూడా ఈ వీడియో మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. మనం ప్రజెంట్ కాకినాడ నుంచి పిఠాపురం వెళ్ళే రోడ్లో ఉన్నాము. మనకు కనిపిస్తున్నాయి జయకేతనం అంటూ ఒక వినూత్నమైనటువంటి స్వాగత బోర్డులు మనకు కనిపిస్తున్నాయి. కాకినాడ నుంచి పిఠాపురం వెళ్ళే రోడ్డు అనమాట. సో ఈ నాలుగు వైపులా కూడా ఇటువంటి డిఫరెంట్గా అరేంజ్ చేసినటువంటి ద్వార స్తంభాలు మనకి స్వాగతం పలుకుతుంటాయి. సో మనం ఆల్మోస్ట్ పిఠాపురం రోడ్డు వెళ్తున్నప్పుడు మొత్తం రోడ్డు అంతా కూడా ఇదిగో జనసేన జెండాల మయం మనకి స్వాగతం పలుకుతున్నట్టు కనిపిస్తుంది. సో ఒక్కొక్క చోట ఒక వినూత్నమైనటువంటి ఇన్నోవేటివ్ అయినటువంటి వెల్కమింగ్ మనకి చేస్తున్నట్టుగా ఉంటుందన్నమాట. మనము ఈ హైవే కత్తిపూడి హైవేకి కనెక్ట్ అవబోతున్నాము. అక్కడ ఈ విధంగా అరేంజ్ చేశారు. ప్రతి చోట మీకు కనిపిస్తుంది ఎంట్రన్స్ ఏ విధంగా ఉందో, ఎంత యూనిక్గా ఉందనేది మనకు క్లియర్గా కనిపిస్తుంది. సో మొత్తం కార్యక్రమం ఏ విధంగా జరిగింది అనే విషయాన్ని ఈ వీడియోలో మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. ఇక్కడ మనం ప్రస్తుతము కాకినాడ నుంచి పిఠాపురం వెళ్ళే హైవేలో ఉన్నాం అనమాట. సో మొత్తం ఈ హైవే అంతా కూడా జనసేన జెండాలతో, జనసేన నాయకులతో, జనసేన వీర మహిళలతో, జనసేన వాలంటీర్లతో మొత్తం ప్రాంగణం అంతా కూడా జనసంద్రంగా తయారైందనమాట. సో పవన్ కల్యాణ్ గారు లేదా డిప్యూటీ చీఫ్ మినిస్టర్ అంటే అంత ఇష్టం అందరికీ కూడా. సో లోన్ ఇంకా ఏ విధంగా ఉంటుందని కూడా మీకు ఈ వీడియోలో చూపించే ప్రయత్నం అయితే చేస్తాం. మనం ఆల్మోస్ట్ ఈ కార్యక్రమం జరిగే చిత్రాడ అనే గ్రామం దగ్గరికి రావడం జరిగిందనమాట. మనకు కనిపిస్తుంది భారీ కట్అవుట్స్ ఆ రోడ్డుకి అటువైపులా ఇటువైపులా కూడా పవన్ గారిని లేకపోతే డిప్యూటీ చీఫ్ మినిస్టర్ యొక్క భారీ కట్అవుట్స్ అయితే మనకు కనిపిస్తున్నాయి. ఈ వీటిని చూస్తే అర్థమవుతుంది ఈ జనసేన సైనికులకి పవన్ కల్యాణ్ గారు లేదా డిప్యూటీ చీఫ్ మినిస్టర్ అంటే ఎంత అభిమానమో, ఎంత ఇష్టం అనేది. వచ్చిన వాళ్ళందరికీ కూడా ఈ జనసేన సైనికులు లేకపోతే జనసేన వాలంటీర్లు వచ్చిన వాళ్ళందరికీ కూడా మజ్జిగ ప్యాకెట్లు అలాగే వాటర్ మిలన్ ఇవ్వడం అనేది చాలా గొప్పగా కనిపించింది అనమాట ఇక్కడ. సో మనకి ఇదే ప్రధానమైన ఎంట్రన్స్ అనమాట. దీని నుంచి వెళ్ళడం జరుగుతుంది. ఇది విఐపీలు లోన్కి వచ్చేటప్పుడు ఎంట్రన్స్ అనమాట. ఇక్కడ మనకి క్లియర్గా కనిపిస్తుంది స్క్వాడ్, చెకింగ్ స్క్వాడ్ వెళ్ళి చెక్ చేసిన తర్వాత మాత్రం విఐపీ వాళ్ళ లోన్కి పంపిస్తారు. సో మనకి ముందుగా పర్మిషన్ ఉంటుంది, ముందుగా వెళ్ళడం లోన్ జరుగుతుంది. ఇక్కడ నుంచి చీఫ్ మినిస్టర్ పవన్ కల్యాణ్ గారు ఈ దీని నుంచి రావడం జరుగుతుంది అనమాట లోన్కి. మనకి ఒక పక్క రైట్ సైడ్ కనిపిస్తుంది చూసారు కదా, మొత్తం ఆల్మోస్ట్ ఒక ఐదు లక్షల మంది వరకు రావచ్చు అని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. వాళ్ళందరికీ కూడా ఈ విధంగా సెట్టింగ్స్ అన్ని అరేంజ్ చేయడం జరిగింది. మీకు ఆ పవన్ కల్యాణ్ గారు స్టేజ్ మీద అదిగో మనకు బ్లాక్ కలర్స్ కనిపిస్తుంది కదా, అక్కడ నుంచే మొత్తం జన సైనికులను ఉద్దేశించి మాట్లాడేటువంటి ఒక స్టేజ్గా మనం చెప్పొచ్చు అనమాట. మీరు క్లియర్ కనిపిస్తుంది పక్క మనకి. సో మొత్తం అంతా కూడా ఇదిగో ఇదే ఆ స్టేజ్. ఇక్కడ నుంచే ఆయన ఈ జన సైనికులకు దిశ దశ తెలియజేసేటువంటి ఒక స్టేజ్గా మనం చెప్పొచ్చు అనమాట. సో మనకి లోనికి వెళ్ళటానికి కాస్త పర్మిషన్ ఇచ్చారు, కానీ పవన్ కల్యాణ్ గారు వచ్చినప్పుడు మాత్రం వెళ్ళటానికి మనకు పాస్ అయితే అవైలబుల్ కాలేదు. కాబట్టి ఆ టైంలో మనం లోనికి వెళ్ళలేకపోయాము. సో ఈ బయట ఉన్నప్పుడు ఇదిగో వీళ్ళంతా కూడా వాలంటీర్స్ అనమాట. నాయకులు లేకపోతే లీడర్స్ వారికి ఆ గైడ్ చేయడం అనేది జరుగుతుంది అనమాట, ఎక్కడెక్కడ ఏం చేయాలి అన్న విషయాలన్నీ కూడా. సో ఈ విధంగా ఆ కార్యక్రమం అంతా కూడా ఈ వీటిలో చూపించడం జరుగుతుంది కాబట్టి సో ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
ఇక్కడ వెళ్తున్న వీళ్ళందరూ కూడా వీర సైనికులు, వాలంటీర్స్ అన్నమాట. జనసేన కార్యక్రమంలో వాలంటీర్స్ గా సేవలు చేయడానికి వెళ్తున్నటువంటి వాలంటీర్స్ అందరూ కూడా మనకి ఒక వాళ్ళకి ఒక రకమైన ఆ కోట్ కనిపిస్తుంది, వీళ్ళకి స్పెషల్ పాస్ కూడా కనిపిస్తుంది. సో వీటితోటి వీళ్ళు ఆ సభా ప్రాంగణంలో అడుగుపెట్టడం, ఆ వారి సేవలను ఈ జనసేన పార్టీకి అంకితం చేయడం మనకి తన్ కనిపిస్తుంది. తండోపతండాలుగా వీరందరూ కూడా వాలంటీర్ సేవ చేయడానికి మాత్రం వస్తున్నట్టు విజువల్స్ అయితే మనకి క్లియర్ గా కనిపిస్తాయి. చాలా మంది మనకు చూడొచ్చు ఒకసారి అందరూ కూడా మనకు కనిపిస్తుంది. ఇదే జనసేన ఆవిర్భావ దినోత్సవానికి ప్రధానమైన ఎంట్రన్స్ అన్నమాట. దీని నుంచే మన deputy chief minister Pawan Kalyan గారు లోనికి వెళ్ళడం జరుగుతుంది. ఒకసారి ఆ గేట్ ముందు ఏ విధంగా ఉంటుంది అనేది మీకు ఇక్కడ ఈ వీడియో ద్వారా చూపించడం జరుగుతుంది. మొత్తం పోలీస్ సెక్యూరిటీ అయితే చాలా హై అలర్ట్ గా ఉన్నారు. మొత్తం జనసేన సైనికులు, వీర మహిళకులు అందరూ కూడా ఇక్కడ రావడం జరిగింది. పోలీసులు ప్రత్యేకంగా ఒక పాస్ ఉన్న వాళ్ళకి మాత్రమే ఈ సభా ప్రాంగణంలోకి పంపించడం జరుగుతుంది. మనకి మొత్తం కార్యక్రమం అంతా చూసినట్లయితే ఆ ఎంట్రన్స్ కూడా చాలా యూనిక్ గా అనిపిస్తుంది కూడా, మనకు చూడొచ్చు కనిపిస్తుంది మొత్తం అంతా కూడా. సో ఈ విధంగా మొత్తం కార్యక్రమం అంతా కూడా జన సైనికులతో నిండిపోయింది. మొత్తం ఏ విధంగా ఉందని కూడా మీకు చూపించే ప్రయత్నం అయితే క్యాంప్ ప్రతి చోట కూడా వైద్య శిబిరం అనేది ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఒకసారి మనకి చూసినట్లయితే స్టాఫ్ నర్స్ అంతా నర్స్ అంతా కూడా ఇక్కడ అవైలబుల్ గా ఉన్నారు వారు సర్వీస్ చేసేయడానికి. మొత్తం ఇదే విధంగా ప్రతి చోట కూడా ఈ విధంగా ఉచిత వైద్య శిబిరానికి అంటే జన సైనికులకు లేకపోతే వచ్చిన వారికి ఏదైనా అపాయం కానీ ప్రమాదం జరిగినప్పుడు వెంటనే వాళ్ళు ఇక్కడ ఉండి చేయడం అనేది మనకు క్లియర్ కనిపిస్తుంది అనమాట. మొత్తం ఈ ప్రాంగణం అంతా కూడా జన సైనికులతో నిండిపోయింది మనకు కనిపిస్తుంది. ఒక పర్టికులర్ గా పాస్ ఉన్నట్లయితేనే ఆ లోన్కి ఆ పంపిస్తున్నారు అనమాట. మనకి క్లియర్ కనిపిస్తుంది. ఒక్కొక్కరుగా ఆ పాస్ చెక్ చేయడం పోలీస్ అధికారులు. సో ఆ తర్వాత ఇక్కడ నుంచి వాళ్ళు వెళ్ళడం అనేది మనకి క్లియర్ గా విజువల్స్ అయితే మనకు కనిపిస్తున్నాయి. మొత్తం జన సైనికులతో మొత్తం అంతా కూడా కిటకిటలాడుతుంది అనమాట. మొత్తం ఇంకా ఏ విధంగా జరుగుతున్న కార్యక్రమం కూడా మీకు చూపించే ప్రయత్నం.
పిఠాపురం అనగానే ఒకప్పుడు గుర్తొచ్చింది పిఠాపురం రాజావారు. సో వారి పేరుని శ్రీ రాజా సూర్యారావు గారి ప్రాంగణంగా దీనికి ఎంట్రన్స్ ఇక్కడ ఎడిట్ చేయడం జరిగింది. ఈ ఎంట్రన్స్ కూడా చాలా యూనిక్గా ఉందన్నమాట. కొబ్బరి ఆకులతోటి నేసినటువంటి ఒక చాపలాగా ఉందన్నమాట. ఇది అక్కడ మీకు క్లియర్గా కనిపిస్తుంది. మొత్తం ఆల్మోస్ట్ చాలా చోట్ల ఈ విధంగా కొబ్బరి ఆకులతో తయారు చేసినటువంటి చాపని స్వాగత ద్వారాలుగా ఇక్కడ అరేంజ్ చేయడం జరిగిందన్నమాట. అదే మీకు ఇక్కడ క్లియర్గా కనిపిస్తుంది.